వాలంటీర్లు పింఛన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా పింఛన్ పంపిణీ చేయడాన్ని ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఎన్నికల సంఘం వారు ఆ, ఆపేసి, అలాగే పింఛన్ పంచకూడదని చెప్పేసి ఈరోజు ఆదేశాలు జారీ చేయడమైనది. దేశ చరిత్రలో రా ఎ- ఎన్నడూ లేనంత జ- ఎన్నడూ లేనంత వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చిన ఆ, మన జగనన్న ఈరోజు రాష్ట్రం, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో అయినా సరే ఎక్కడే కానీ వాలంటీర్ వ్యవస్థ లేదు, ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. పేదలకు మంచి జరుగుతుంది కాబట్టి వాలంటీర్ వ్యవస్థ ద్వారా మంచి జరుగుతుంటే ఆ, గత ప్రభుత్వాలు ఓర్చుకోలేక ఉన్నాయి, ప్రతిపక్ష పార్టీలు కూడా ఓర్చుకోలేకపోతున్నాయి. ఎక్కడ మంచి జరుగుతుందో, ఎక్కడ మంచి జరిగితే ఆ, అక్కడ ఓటు వేస్తారేమో ఎందుకని చెప్పేసి ఈరోజు ఆ, పంపిణీ చేయడం, వాళ్ళ పెన్షన్ పంపిణీ చేయడం కూడా నిలబెట్టడం జరుగుతూ ఉంది. ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా ఈరోజు ప్రజలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. రానున్న రోజుల్లో కూడా ఆ, సచివాలయ వ్యవస్థ కావచ్చు, వాలంటీర్ వ్యవస్థను కూడా ఇంకా ఆ, మరింత బలోపేతం చేసి ఆ, ఖచ్చితంగా ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొచ్చి ఆ, న్యాయం చేస్తారని, అలాగే రాష్ట్రంలో ఉండే ప్రజల తరపున, నియోజకవర్గంలో ప్రజల తరపున ఈ వాలంటీర్లను ఒకసారి ఆలోచించి పునఃసమీక్షించి ఖచ్చితంగా మరి వారికి పంపిణీ చేయాలని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ వారికి ఆ, విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.